వినదు, చెప్పిన మాట వినదు.
బాయ్.
మా అమ్మ మా అమ్మ ఏం జాగ్రత్త, మమ్మల్ని మీరు జాగ్రత్త అని చెప్పకుండా గొడుగు జాగ్రత్త అని చెప్ప. అలాంటి తల్లి మా తల్లి.
థర్టీ థర్టీ తీసుకున్నామని ఈపు ఏమాత్రం మనం వదవడిది.
అసలు మాకేం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఈ కమ్మలు వన్ ట్వంటీ రూపీస్ అంట. రేట్ బాగా చెప్తుంది, టూ ఫిఫ్టీ అంట. అమ్మ నా మీద కూర్చొని ఇదే టూ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్కి తీసుకున్నా తెలుసా నేను ఒకటి. మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ మనల్ని కలిసిర్రు, సెల్ఫీ తీసుకున్నారు కానీ చాలా హ్యాపీ ఉంది నాకైతే. బ్రైట్ ఫ్యూచర్ ఉందని ఆ అంకుల్ అంటున్నాడు. ఒక అంకుల్ అక్కడ ఉన్నాడు. సుమన్ టీవీ వాళ్ళంట మాట్లాడారు నాతోని. ఏం ఫస్ట్ టైం బయటకు వచ్చిన, ఫస్ట్ టైం బయటకు వచ్చి మాట్లాడుతున్నా నేను.
స్వీట్ వస్తాయి అనమాట.
మనకి సిల్వర్ అంటే సిల్వర్ చైన్లు, సిల్వర్ కమ్మలు అవే, వేరే వద్దు సిల్వరే మనకు అవన్నీ అవసరం లేదు. కానీ మంచిగా ఇక్కడ ఎయిటీ రూపీస్ అయినాయి. హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు. ఇది అవుతాయా
ఆంటీ హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది.
అంటే టెన్ రూపీస్ ఇయ్యాలా, గుర్తుపెట్టుకోవాలి. డేంజరా సార్, డేంజరా. హాయ్ హలో నమస్తే వణకం సలాం వలకం. This is yours Triveni. Welcome to my YouTube channel T L J. T L J అంటే ఆమాకుడు, టీఎల్జే అంటే త్రివేణి లైఫ్ జర్నీ. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే స్ట్రీట్ షాపింగ్కి వెళ్తున్నా. స్ట్రీట్ షాపింగ్ లో ఫైవ్ హండ్రెడ్ కి ఏమేమి వస్తాయో చూద్దాం. ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజ్ ఏమేమి వస్తాయో చూద్దాం. మా చెల్లెని రమ్మని చెప్పా, తను వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఎక్సెల్ వేసుకొని పోదాం. అక్కడ నుంచి నేను మా చెల్లె ఇద్దరం కలిసి వెళ్తాం. ఓకేనా, స్టార్ట్ చేద్దామా? Let's go. ఇప్పుడే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన. నేను వచ్చేసరికి మా చెల్లె ఏం చేస్తుందో చూడండి, తింటుంది. నేను వచ్చేసరికి రెడీ అయ్యి ఉండు అని చెప్పిన, తిని చేసి రెడీ అయ్యి ఉండు అంటే వచ్చేసరికి తింటుంది. నేను వచ్చినాక వేసుకొని తింటుంది. ఈ ఏమైనా ఏం చేయాలి చెప్పండి? ఆ డ్రెస్ ఇంకో కంఫర్ట్ అనిపించింది, అందుకే వేరే డ్రెస్ వేసేసుకున్నా. ఏం చేస్తావు ఇక, వినదు, చెప్పిన మాట వినదు, ఏం చేయలేవు. ఇలాంటి వాళ్ళని ఏమీ చేయలేవు. ఓకే, వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేస్తా. నువ్వు తినని ఫస్ట్ స్టార్ట్ అయిపోయినా వెళ్తున్నాం ఇక మా చెల్లె నేను ఇద్దరు. Okay, bye bye. మా అమ్మ మా అమ్మ ఏం జాగ్రత్త, మమ్మల్ని మీరు జాగ్రత్త అని చెప్పకుండా గొడుగు జాగ్రత్త అని చెప్ప. అలాంటి తల్లి మా తల్లి.
ఏ మంచిది మా మమ్మీ, అట్లా ఏం కాదు. కాకపోతే భయం ఉంటుంది కదా.
కొంచెం అప్పుడప్పుడు పిచ్చిలేస్తుంది. కాదు, మనకు జాగ్రత్త చెప్పకుండా గొడుగు జాగ్రత్త అని చెప్తుంది.
మనదైతే ఎట్లా తీసుకురావచ్చు, వేరే వాళ్ళది కదా గొడుగు, అందుకని.
మా గొడుగులు మేము ఏం చేసినా తెలుసా, మా వీళ్ళ వీళ్ళ గొడుగు మా దగ్గర ఉంది, మా గొడుగు మా దగ్గర ఉంది. ఆ విషయం నాకు తెలియదు, ఈయనే ఉంది అనుకోని నేను ఇక్కడికి వచ్చినాక చెప్తుంది మీ మా ఆద్య కూడా ఆడనే ఉంది అని చెప్పి. ఏం చేస్తా, నేను బుక్ అయినా.
అవునవును అంతే.
అవునంట. రోడ్డుకు వచ్చేసాం.
అందరం మనం కూడా
అందరు మమ్మల్ని అందరిని మననే చూడబట్టిర్రు అంటే చూడబట్టిర్రు. ఏం మాట్లాడుతుంది, ఏం లాంగ్వేజ్ ఏమమ్మా చెల్లేది.
పట్టుక చిట్టి.
ఆటో ఎక్కేసాం, వెళ్తున్నాం. డైరెక్ట్ మా చెల్లె బస్ స్టాండ్ అని చెప్పింది. బస్ స్టాండ్ చెప్తే ఆ నుంచి నడుచుకుంటూ పోలా, అందుకే కుమార్ గెల్లని చెప్పిన నేను. వర్షం చినుకులు చినుకులు పడుతుంది, మళ్ళీ ఏడా మళ్ళీ ఫోన్ నానిపోతుంది. మేము నానిపోయినా పర్లేదు, ఫోన్ నానిపోదు కదా, అందుకనేసి గొడుగు తీసుకున్నాం. స్టార్ట్ అయిపోయినాం. మా చెల్లెతో షాప్ ఆగమాగం ఉంటది, ఆగమాగం చేస్తుంది కానీ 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 అని.
కానీ అట్లా కావద్దు. మా చెల్లె పైసలు చేతిలో పట్టుకోదు, ఫోన్ పౌచ్లో పెడతారు. అంటే ఫార్టీనేనా? రోడ్ క్రాస్ అవ్వాలి.
థర్టీ థర్టీ తీసుకురాని ఈపు ఏమాత్రం మనం వదబడిది మరి
థర్టీ థర్టీ తీసుకుంటే ఆడి విమానం మొత్తం పోదు అంట.
మరి అంతే కదా. ఎంత దూరం ఉంది వినాయక నగర్ నుంచి?
మా చెల్లెతో మామూలుగా ఉండదు.
వినాయక నగర్ నుంచి ఎంత దూరం ఉందమ్మా? అందరు మనల్ని కూడా అట్టిర్రు.
అంటే అందరు మమ్మల్ని ఇస్తున్నారు మొత్తం, ఏంది ఏం చేస్తుంది పాప అని. ఫస్ట్ ఇక్కడ రోడ్ దగ్గర ఇవేమేమో ఉన్నాయి చైన్స్, గాజులు అవి.
ఓకే ఎట్లా
ఫస్ట్ అవి చూద్దాం, చూసి తీసుకుందాం ఏమైనా నచ్చ. ఏం తీసుకుందామే?
నేను దగ్గర నుంచి
కమ్మలే ఫేవరెట్ ఫస్ట్.
ఏ ఇక్కడ ఉన్నాయి ఇటు సైడ్ కొట్టి.
మనకి కమ్మలంటే పిచ్చి. కమ్మలు బాగున్నాయా? ఆల్రెడీ ఉన్నాయి, నేను పెట్టుకున్నాయి అవే కమ్మలు. మనకి అలాంటివే కావాలి. ఇక చెల్లిడు వద్దంటుంది, మళ్ళీ లోపలికి.
ఇక్కడైతే చాలా డెకరేషన్ చేశారు.
చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వినాయకుని పెట్టినట్టు మొత్తం డెకరేషన్ డెకరేట్ చేసారు. ఫుల్ షాప్స్ ఉన్నాయి. ఏడకోవాలో ఏం తీసుకోవాలో అర్థం కాదు. పొడి పెట్టుకుందాం ఫస్ట్, చేతి నొప్పులు వేస్తారు. అసలు మాకు ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. చూస్తున్నాం ఏ షాప్లకు పోవాలా ఏం తీసుకోవాలని. ఫస్ట్ చూద్దాం, చిన్న చూద్దాం రబ్బర్లు. ఇక్కడ వినాయకుని మొత్తం ఇటు అన్ని గోల్డ్ షాప్లు అనుకుంటా, చిన్న మొత్తం ఇటు జ్యువెలరీ. ఈ కమ్మలు వన్ ట్వంటీ రూపీస్ అంట. ఎంత?
సెవెంటీకి వస్తుంది,
బాగున్నాయా? తక్కువకి అక్క తీసుకుంటాం.
వన్ ట్వంటీకి వస్తుంది. మా అక్క తీసుకోమంటే కింద పడేస్తుంది.
నేను పడేలా అక్క పడేసింది. ట్వంటీ అంట. బాగున్నాయి ఇవి, కానీ రేట్ బాగా చెప్తుంది, టూ ఫిఫ్టీ అంట. వేరే దగ్గరికి వెళ్దాం రండి. అక్క వైట్ స్టిక్కర్లు లేవా వన్ స్టోన్వి? ఓకే దొరికింది. ఇంకేం తీసుకుందాం? వర్షం వస్తుందని మొత్తం కప్పేసారు. అమ్మ మీద కూర్చొని ఓపెన్ చేయాలా? చిన్న చిన్న క్లిప్పులు ఉన్నాయి, భలే ఉన్నాయి. బ్లాక్ లేవా? బ్లాక్ మనకి బ్లాక్ అంటే పిచ్చి. రెండు తీసుకున్నా, రెండు జడలకి
ఎంతంట?
వన్ ఫార్టీ అయితే టూ హండ్రెడ్, టూ హండ్రెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్ మార్చేస్తున్నా, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తున్నా ఇప్పుడు అక్కకి. టూ హండ్రెడ్కి ఒక ఐలైనర్, స్టిక్కర్లు, రబ్బర్లు తీసుకున్నా. రండి ఇంకేమైనా యుద్ధం.
రోడ్డు ఆడదామా?
బట్టల షాప్లో మీకు
సరే
ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, మామూలుగా లేదు అసలుకి. అవన్నీ స్టక్ అయిపోయినాయి మధ్యలో, రోడ్డు మధ్యలో అటు రాకుండా ఇటు రాకుండా స్టక్ అయిపోయింది. ఇప్పుడు బట్టల షాపింగ్ కదా, ఫ్రూట్స్
మనీ ఏడ పెట్టినా?
నా కవర్లో ఇచ్చిన. మా చెల్లె నన్ను ఆగం చేస్తుంది, నేను చెప్పలే ఇట్లనే ఆగం చేస్తుంది. సిక్స్టీ రూపీస్కి తీసుకున్నా తెలుసా నేను ఒకటి, కానీ అది బయటకు చెప్పొద్దు అందుకే చెప్పట్లే. చాలా తక్కువ చాలా తక్కువ తీసుకున్నా. మా చెల్లె అయితే ఆ రేట్ వేస్తుంటే నవ్వే నవ్వుతుంది. టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పింది, కాకపోతే నేను సిక్స్టీ రూపీస్కి అడిగిన. అక్క ఇస్తే లేకపోతే లేదు అంతే, ఇక ఇంకొక మాట ఉండదు, ఓన్లీ సిక్స్టీ రూపీస్.
అంతే, ఎక్కువ మాటలు లేవు ఇక. అవు
సరే అక్క, అక్క ఇస్తావా లేదా అంటే సరే తీసుకోరా. ఏమైనా అంటే ఏమైనా అన్నా అనుకో, ఎప్పుడు మీ షాప్కి వస్తావు అక్క ఎందుకు అట్లా చేస్తావు అనేసరికి సర్లే పో తీసుకో.
మెల్లగా అని అంటున్నారు. ఎందుకో ఏమో అందరు మమ్మల్ని చూస్తున్నారు.
మొత్తం అందరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇట్లా వేరేలా చూస్తున్నారు. మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ మనల్ని కలిసిర్రు, సెల్ఫీ తీసుకున్నారు, చూపించింది నీ అకౌంట్ ఏదో నువ్వే కదా అనేసి. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుందంట, సెల్ఫీ తీసుకుంది నాతోని. కాకపోతే మాట్లాడింది, మీరు ఎక్కడ ఉంటారు అనేసి అడిగింది. మీకు ఇది పెట్టలేదు, చాలా హ్యాపీ. పెట్టు మా చెల్లె మైక్ పెట్టలేదు, అడ అది ఏమంటారు రిసీవర్. కానీ చాలా హ్యాపీ ఉంది నాకైతే. నిజామాబాద్లో నన్ను ఇంతకుముందు గుర్తుపట్టిర్రు, బట్ అంత నా నాతోటి అనలేరు. తను గుర్తుపట్టిర్రు అయితే తనే కదా రీల్స్ చేసేదని వాళ్ళు వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడైతే తను పిలిచి మరి నువ్వు మీరే కదా రీల్స్ చేసేదని అడిగింది, సెల్ఫీ తీసుకుంది, మంచి అనిపించింది, మంచిగా మాట్లాడింది అక్క. మా ఇద్దరిని తనే అక్క అనుకుంటున్నారు, నన్ను చెల్లె అనుకుంటున్నారు కదా, మీరు కూడా అంతే అనుకున్నారు కదా, కానీ తను చెల్లె నేను అక్క.
కాకపోతే నేను మా డాడీ లాగా ఉంటా అంతే.
బ్రైట్ ఫ్యూచర్ ఉందని ఆ అంకుల్ అంటున్నాడు, ఒక అంకుల్ అక్కడ ఉన్నాడు.
మంచిగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం అమ్మ.
మంచిగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు అమ్మా, మంచిగా చేస్తున్నావు అనుకుంటా అంటున్నాడు.
మేము మార్కెట్లోకి అయితే వచ్చేసినాం మంచిగా నడుచుకుంటూ మార్కెట్లోకి అయితే వచ్చేసినాం.
అట్లా అన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది. నడుచుకుంటూ నడుచుకుంటూ మార్కెట్లో కూడా వచ్చేసినాం. సుమన్ టీవీ వాళ్ళంట మాట్లాడారు నాతోని, ఏం ఛానల్ ఏం చేస్తారు, యూట్యూబరా ఇన్స్టాగ్రామరా అని. యూ ఇన్స్టాగ్రామ్లో అంతమంది ఫాలోవర్సా అనేసి అడిగారు. అమ్మా అంతమంది షాక్ అయిపోతున్నారు. ఎక్కడుంటారు, యాంకర్గా చేస్తారా అనేసి అడిగారు. యాంకర్గా మనకి మనం వ్లాగ్స్ చేసుకునేటోళ్ళం, యాంకరింగ్ చేయాలంటే ఎట్లా, ముందే మనకు నాకు మాట్లాడడానికి రాదు, ఇంకా యాంకరింగ్ అంట. ఎవరైనా ఉంటే చెప్పండి అనేసి ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో చేసుకున్నారు.
ఉన్నాం
కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్త మనుషులు. ఫస్ట్ టైం బయటకు వచ్చిన ఫస్ట్ టైం బయటకు వచ్చి మాట్లాడుతున్నా నేను ఇలా.
తీసేస్తాం అనమాట.
మా ఊరు మా గల్లోళ్ళు కూరగాయలు అమ్ముతున్నారు. హాయ్ చెప్పండి అంకుల్.
హాయ్ అంకుల్.
ఎంత అంకుల్ టమాటా?
కిలో
మాకు ఫ్రీ ఇస్తారు ఇప్పుడు.
అటు కూడా ఇటు కూడా.
అందరు మీ అందరి అంకుల్ దగ్గరకు వచ్చి కొనండి, ఓకేనా అంకుల్? మీ మీ దగ్గరకు వస్తారు, మాకు టమాటాలు ఫ్రీ ఇయ్యరు. ఫుల్ రష్ ఉందిరా.
ఏవైనా కానీ కొన్ని తీసుకున్నాం, ఏవైనా మంచి నచ్చినాయి. చైన్స్ తీసుకుందాం. చైన్స్, లాకెట్స్ చైన్స్ ఉంటే బాగుంది.
చైన్స్ నువ్వు కొంటే నాకు ఒకటి.
నేను కొనుక్కుంటే నీకు కొనియనా? మా చెల్లె చూడరి వేరు చేసి మాట్లాడిస్తుంది. నీకు నాకు
ఎస్, ఇక్కడ ఉన్న చైన్స్ ఇవ్వండి.
ఇవి కాదు, మేము సిల్వర్ చైన్స్ తీసుకుంటాం. మనకి సిల్వర్ అంటే సిల్వర్ చైన్లు, సిల్వర్ కమ్మలు అవే వేరే అద్దెగా మనకి సిల్వరే లేవు. షూ ఇదిగోండి, జస్ట్ పని. అమ్మా అందట్లేదు నాకు, పొట్టిదాన్ని అయిపోయేసరికి అందడం లేదు. చిన్న పిల్లని నేను, చిన్న పిల్లని.
నువ్వు చిన్నపిల్లలంటే ఎవరు నమ్మరక్క.
నమ్మరు, నమ్మకపోని నేను నమ్ముతా కదా. ఏమేమో ఉన్నాయి ఇక్కడ, ఏమేమో తీసుకోవాలి. ఏం తీసుకోవాలి నేను, ఏమి తీసుకోవాలి? దీంట్లో ఏమున్నాయి? ఏమున్నాయా? మనకు అవన్నీ అవసరం లేదు, మనకు కావాల్సింది తీసుకోవాలి.
మా అక్క ఎక్కడో డ్యాన్స్ చేస్తుంది, మా అక్క ఎక్కడో డ్యాన్స్ చేస్తుంది.
ఇగో నేను ఇంకొక లాస్ట్ వీడియోలో చెప్పా కదా, నా ఎక్విప్మెంట్స్ వీడియోలో, కిట్ క్యాట్ కనీసం తీసుకుందామా? చిన్న వేరే ఇదా నాకేమన్నా పెళ్ళయింది అనుకుంటున్నా?
అది కొనుక్కో మమ్మీకి. మమ్మీ
మా అమ్మ వేసుకోవచ్చు, అయ్యేది వేస్ట్ కొని.
మీ మమ్మీ
మా మమ్మీ నేను ఏం కూడా అనేది. మా ఈ చైన్ బాగుంది, తీసుకుంటా.
ఇక చైన్ చిట్టక్క చైన్.
గిదా ఛీ, దరిద్ర కంటే దరిద్రమైనది లేదు.
మరి నాకు
అయితే ఎంగిల్ అవుతుందిరా ఆంటీ. ఇది ఎంత? చైన్ బాగుంది, ఫుల్ రెష్ ఉంది మొత్తం, ఇట్లా ఏం లేనట్టు.
బంగారు ప్లేట్, బంగారం ప్లేటు.
నాకు రీల్స్ చేయడానికి శారీలకు పిన్నులు లేవు, పిన్నిసులు తీసుకోవాలి, పిన్నిసులు తీసుకుందాం. కానీ మంచిగా ఉన్నాయి, భలే భలే భలేగున్నాయి. మనకు సెట్ కావు ఇలాంటివి. ఇవన్నీ చిన్నపిల్లల గాజులు ఉన్నాయి, పెద్ద పిల్లల గాజులు లేవు. ఇగో ఇదేమో క్లిప్ చూడండి ఎంత పెద్ద. సరే పదండి చాలు, ఇక ఇవే వద్దు, పైసలు ఇచ్చేసి పోదాం. ఇక్కడ ఎయిటీ రూపీస్ అయినాయి, టూ హండ్రెడ్ ఇస్తే సెవెంటీ రూపీస్ వన్ ట్వంటీ ఇచ్చింది. కవర్లో పెట్టి ఇస్తుంది ఇప్పుడు పైసలు.
ఏం ఛానల్?
Triveni life journey. నాకు క్యాట్ ఏడబడిపోతుందని నాకు భయం వేస్తుంది, కొంచెం ఇది లూజ్ లూజ్ ఉంది. మా చెల్లె మా మమ్మీ టమాటాలు తీసుకురమ్మన్నారంట, టమాటాలు తీసుకొని పోదాం. ఆనే తీసుకుందాం పా అంకుల్ దగ్గర. హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు. మళ్ళా రివర్స్ తీసుకో, రివర్స్ పోతున్నాం మేము, ఆడికే పోదాం పా ఆంటీ వాళ్ళ దగ్గర.
ఆంటీ దగ్గరికి వెళ్దాం.
మా చెల్లె ముందే చెప్పదు, వచ్చేసినాక చెప్తుంది. ఆంటీ టమాటాలు ఒక కిలో మంచి ఏరుకో అన్న. అమ్మ నడుము వస్తుంది.
మా అక్క వంగడం కూడా కష్టంగా ఉంది మా అక్కకి. ఆంటీ మా ఫోన్ మాట్లాడుతుంది.
మాకు తెలిసిన అంటే ఆమె మా ఇంటి దగ్గరనే ఉంటది.
హాయ్ చెప్పండి ఆంటీ, హాయ్ చెప్పండి.
కిలో అవుతాయా?
ఆంటీ హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది. ఆంటీ హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది.
మంచి అయ్యో ఒక్క కాయ తీసేవా ఆంటీ, ఒక్క కాయ తీసేవా? ఎంత? మేము పైసలన్నీ ఒక దగ్గర పెట్టుకోలే, ఒక కవర్లో ఒక కవర్లో ఇచ్చినాం. ఇగోండి ఆంటీ, మళ్ళీ ఇప్పుడు నాకు అర్జెంట్ కావాలా కలి చెప్పాలి ఇప్పుడు నేను. ఆంటీ టెన్ రూపీస్ ఇవ్వాలా, గుర్తుపెట్టుకోవాలి. ఇంటికైనా మా అమ్మకి ఇచ్చేస్తా అంట. ఎందుకంటే ఇప్పుడు నాకు కౌంట్ ఉండాలి కదా, నేను ఇక్కడ ఇన్ని ఖర్చు పెట్టినా అనేసి, అందుకని అన్న సర్లే పోనీ మళ్ళీ ఇస్తుంది, ఎటు పోతుంది ఆంటీ, ఎటు పోతుంది నేను ఎటు పోతా. చెల్లెకి వినాయకుని చూడాలి వినాయకుని చూడాలి అంటుంది. మేము నడుచుకుంటూ వెళ్తున్నాం మా ఇంటికి దగ్గరనే నుంచి. ఎందుకు forty rupees forty rupees save. ఇప్పుడు మెల్లగా టైం పాస్ చేసుకుంటాం, మెల్లగా నడుచుకుంటూ పోతే వచ్చేస్తుంది కదా, అవునా కదా? నలభై రూపాయలు మిగిలిపోయినాయి. అలానే ఒక టెన్ మినిట్స్ నడిచినాం అనుకో వచ్చేస్తుంది. ఇలానే ఇంత మెల్లగా నడిస్తే టెన్ మినిట్స్ వచ్చేస్తాయి. అంటే ఎంత దగ్గర ఉందో అర్థం చేసుకోండి ఇక మీరే.
పెద్ద శ్మశానం ఉంది ఈడ.
శ్మశానం ఉందని భయపడు, శ్మశానం ఉంది ఇక్కడ, నాలాగా ధైర్యంగా ఉండాలి. మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, అది టమాటాలు తీసుకుంటాను వెళ్ళినాం కదా, టమాటాలు ఏరినాం కదా, టమాటాలు పైసలు ఇచ్చినామా, ఆంటీతో మాట్లాడినామా, ఆంటీ కవర్లో కట్టించిందా, మేము తీసుకోలేదు, మర్చిపోయాను. మర్చిపోవుడు కాదు, వీడియోలో బ్లాగ్ మాట్లాడుతూ మాట్లాడుతూ మర్చిపో వచ్చేసినాం. సాయంత్రం ఎట్లయినా మా మమ్మీకి పైసలు ఇస్తాను కదా, వాటితో పాటు టమాటాలు కూడా తీసుకొని వస్తే అయిపోతుంది. సగం దూరం వచ్చినాక అయ్యో టమాటాలు లేవే చేతిలో.
మా మమ్మీ కాల్ చేసింది.
అది మా మమ్మీ కాల్ చేసి టమాటాలు తీసుకున్నారా అన్నది. అయితే మా చెల్లె మాట్లాడుతుంటే ఏ టమాటాలే ఆడున్నాయని నేను లెంకుతున్నా. నేను మా చెల్లె తీసుకున్నాను, నేను నేను తీసుకున్నాను మా చెల్లె అని. అట్లా ఉంటుంది మళ్ళీ మనతోని, మామూలు ఉండదు.
ఏం చేద్దాం?
డేంజర్ అసలు డేంజరా, చాలా డేంజర్. ఇది పెద్ద ఇన్సిడెంట్స్ నిజంగా, అసలు అనుకోలే ఇట్లా అవుతుంది అని, అస్సలు అనుకోలే నేను కదా.
ఈ పిల్లలు ఎందుకు మనకి ఇట్లా చూస్తున్నారు? ఎత్తుకోతారేంది ఇల్లు?
మనని పిల్లలు మమ్మల్ని ఎత్తుకోతారంట. ఇంటికి వచ్చేసినాం నడుచుకుంటూ అట్లనే కరెక్ట్గా టెన్ మినిట్స్ పట్టింది.
చూడండి మా గల్లీ.
అమ్మ ఇప్పుడు చూడు మమ్మల్ని ఎట్లా తిడుతుందో చూడుర్రి. మమ్మీకి ఏం చెప్పినామంటే, మా చెల్లెకి ఫోన్ చేసింది, టమాటాలు తీసుకున్నాను అనింది. తర్వాత అది అయిపోయింది. తర్వాత చిట్టి కనిపిస్తలే మమ్మీ, చిట్టి ఎటు పోయిందో ఏమో నాకు కనబడతలేదు అన్నది. తర్వాత నాకు ఫోన్ చేసింది, ఏమైనా చిట్టి ఆమె కనిపిస్తలే, ఆమె భయపడుతుందని అంటే ఆమె నాకు కనబడతలే అన్ని పక్కనే ఉన్నాం కానీ ఆట మా అమ్మతోనే చేసినాం. ఇప్పుడు టమాటాలు తీసుకురాలే అంటే చూడు ఏమంటుంది చూడు, రియాక్షన్ ఇద్దాం మమ్మీ.
మా మమ్మీ ఏమంటది రియాక్షన్ చూద్దాం. మమ్మీ మమ్మీ
మా మమ్మీ ఫోన్ మాట్లాడుతుంది, అందుకే మా అమ్మతో ఏం మాట్లాడలే. వచ్చి ఇంట్లో కూకున్నాం మంచం మీద. బిస్కెట్లు ఉంటే బిస్కెట్లు తినుకుంటే ఇంట్లోకి. ఓకే, ఇప్పుడు మా ఇంటికి పోదాం. ఓకే, పానీపూరి తింటున్నాం. అన్న నవ్వుతున్నాడు, నాకే నవ్వు వస్తుంది. సరే తిన్నాక మాట్లాడదాం. పానీపూరి తిన్నాం. అన్న రిసీవర్ చూసి అదేంటిది చిన్న ఉంది అన్నాడు. లాస్ట్ లాస్ట్ టైం తిన్నప్పుడు పొరపోతుందేమో అనుకున్నా తినేటప్పుడు, కాకపోతే బాగానే తిన్నా మెల్లగా. బాగుంది, ఇక్కడ టేస్ట్ బాగుంటుంది. స్వీట్ అయితే ఇంకా ఫుల్ బాగుంటుంది. స్వీట్ ప్లస్ మసాలా కలుపుకొని తినాలా, బా కేకా నాకు ఫుల్ ఇష్టం. మా చెల్లి అసలు తినదు. మా ఫ్రెండ్స్ కూడా స్వీట్ ఆల్మోస్ట్ ఎక్కువ ఒక ఒక ఇద్దరు తినరు, అసలు నేనే తినేస్తా. నేను కవిత ఇద్దరం తింటాం. బాగుంటుంది స్వీట్, నాకు ఇష్టం. అరే మా చెల్లె ఇంటికలు తగులుతున్నావు. ఓకే, వచ్చేసినాం ఇంటికి. ఇంటికి పోయినాక మాట్లాడుకుందాం, ఓకేనా? కానీ వ్లాగ్ మాత్రం బాగానే జాగి సాగిపోయింది, మంచి అనిపించింది. కాకపోతే అంటే వేరే వారు అంటే ఉన్న ఫాలోవర్స్ని కలవడం, సుమన్ టీవీ వాళ్ళని కలవడం మంచిగా ఉంది కదా. సరే ఇంటికి వెళ్ళాక వచ్చేసాం ఇంటికి. మా అమ్మ వచ్చిందో రాలేదో ఇంకా వచ్చే వచ్చింది వచ్చింది రో. సరే ఇప్పుడు మీ అందరికి చూపిస్తాను నేను ఏమేమి కొన్నా అనేసి. మా మమ్మీ నిద్ర పోతుంటున్నాను చూడండి. నాలుగు వందలు ఐదు వందలకి ఐదు వందలు ఛాలెంజ్ అని చెప్పిన నాలుగు వందలకి ఎన్ని గానం తీసుకున్నాయి. ఇది అరవై రూపాయలు, ఈడికి అరవై రూపాయలు, ఒక దగ్గర డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అయినాయి, ఒక దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ అయినాయి, ఒక దగ్గర అరవై రూపాయలు అయినాయి. ఓ ఇంకా ఫోర్ హండ్రెడ్ లా ఫైవ్ హండ్రెడ్ లా ఇంకా హండ్రెడ్ రూపీస్ మిగిలినాయి. ఇంకా మా చెల్లె టమాటాలు తీసుకుంది, ప్లస్ ఇంకా పానీపూరి తినిపి మన గొడవ చేసింది. చూడండి ఫోర్ హండ్రెడ్ కి నేను ఇన్ని గణం తీసుకున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. See the next video. Thank you for watching my video. Bye.